హైదరాబాద్ తిరుపతి మధ్య మరొక కొత్త ట్రైన్ అందుబాటులోకి వచ్చింది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 07013 Charlapalli Tirupati train September 9వ తారీఖు నుంచి నవంబర్ 25వ తారీఖు వరకు మొత్తం 12 సర్వీసులు అందుబాటులో ఉంటుంది. అలాగే రిటర్న్ జర్నీలో 07014 Tirupati Charlapalli train September 10వ తారీఖు నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు మొత్తం 12 సర్వీసులు అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం చర్లపల్లి నుంచి తిరుపతికి ట్రావెల్ చేస్తుంది. అలాగే ప్రతి బుధవారం తిరుపతి నుంచి చర్లపల్లికి ట్రావెల్ చేస్తుంది. అలాగే ఈ ట్రైన్ Timings విషయానికి వస్తే చర్లపల్లి తిరుపతి ట్రైన్ చర్లపల్లిలో రాత్రి 9:25 బయలుదేరి తిరుపతికి తర్వాత రోజు మధ్యాహ్నం 12:30 తిరుపతి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో తిరుపతి చర్లపల్లి ట్రైన్ తిరుపతిలో సాయంత్రం 4:40 బయలుదేరి తర్వాత రోజు ఉదయం 8 గంటలకు చర్లపల్లి చేరుకుంటుంది. ఈ ట్రైన్ Nalgonda, Piduguralla, Vinukonda, Giddalur, Kadapa, Renigunta మార్గంలో ప్రయాణిస్తుంది. అందుకే చాలా ఎక్కువ Timings దీనికి ఉన్నాయి. ఇప్పుడు ఈ ట్రైన్ యొక్క స్టాప్స్ వివరాలు తెలుసుకుందాం. చర్లపల్లిలో బయలుదేరిన తర్వాత Nalgonda, Miryalaguda, Nadikuda junction, Piduguralla, Nemalapuri, Rompicherla, Vinukonda, Donakonda, Markapur road, Cumbum, Giddalur, Nandyal, Koilakuntla, Jammalamadugu, Proddatur, Yerraguntla, Kadapa, Ontimitta, Nandaluru, Rajampeta, Koduru, Renigunta స్టేషన్ల ద్వారా తిరుపతి చేరుకుంటుంది. అలాగే ఈ ట్రైన్లో జనరల్ బోగీలు, స్లీపర్ బోగీలు, ఏసీ ఫస్ట్ క్లాస్ బోగీలు, 2 ఏసీ బోగీలు, 3 ఏసీ బోగీలు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.